బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివా. ఓం నమః శివాయ. హస్త సాముద్రిక శాస్త్రవేత్తలే కాదు, ప్రతి వ్యక్తి కూడా నిత్యం కూడా ఈ శ్లోకాన్ని పఠిస్తే సర్వేశ్వరుడైనటువంటి ఆ భగవంతుడు ఎల్లవేళలా కూడా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అంటోంది శాస్త్రం. మనం భగవంతుని ప్రార్థన చేసేటప్పుడు కూడా రెండు చేతులు ఒక చోటకు చేర్చి మనఃపూర్వకంగా నమస్కారం చేస్తూ దేవుణ్ణి ధ్యానం చేస్తాం కదండి. అలాగే ఈ హస్తపు వేళ్ల ముద్రల ద్వారా కూడాను భగవంతుణ్ణి వివిధ రకాలుగా మనం అర్చించేటువంటి సాంప్రదాయ లక్షణం ఉంది. మనకి అత్యంత విశిష్టవంతమైనటువంటి యోని ముద్ర, అలాగే ధేనుముద్ర చాలా అమ్మవారికి గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని మనకు ప్రసాదించడానికి ఆ తల్లి మనకు ప్రసాదించిన ముద్రాశాస్త్రం. ముద్రలు కూడా కేవలం ఈ యొక్క హస్తము యొక్క వేళ్ల కలయికల యొక్క ప్రభావం వల్లే జరుగుతుంది కాబట్టి హస్త సాముద్రికల్లో ఈ యొక్క ముద్రల యొక్క ప్రభావం కూడా మిళితమై ఉంటుంది. ఈ హస్తాన్ని పరిశీలించేటప్పుడు దీర్ఘచతురస్రాకార హస్తమని, చతురస్రాకార హస్తమని, మిశ్రమ హస్తమని మూడు రకాలుగా మనం హస్తాన్ని విభజన చేసి చూసేటువంటి సంప్రదాయం. పురుషులకు కుడి చేతిని, స్త్రీలకు ఎడమ చేతిని పరిశీలన చేసేటువంటి సాంప్రదాయం ఉంది. రెండు చేతులు కూడా చూసి చెప్పినప్పుడు ఆ యొక్క భావనా చాతుర్య లక్షణాలలో ఈ రెండు ఆత్మరేఖల యొక్క ప్రభావతత్వాన్ని విశితంగా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. నీకు అందమైన భర్త దొరుకుతాడా లేదా అన్నప్పుడు ఆ స్త్రీ యొక్క చేతిని గమనించినప్పుడు రెండు చేతులు ఒక చోట పెట్టినప్పుడు పైన ఉన్నటువంటి ఆత్మరేఖ అంటే ఇది ఈ విధంగా ఉన్నది ఆత్మరేఖ. ఈ రేఖ గనక వంపు తిరిగి ఉంటే చాలా అందమైన భర్త, చాలా సుగుణాల సంపదతో ఉన్నటువంటి వాడు లభ్యపడతాడు అని చెప్పవచ్చు.
అదే గనక రేఖ సరాసరి ఇలా గనక ఉండి ఎక్కడ వంపు తిరగకుండా ఉంటే కొద్దిగా అంత అందమైన వాడు కాదు, నీకన్నా అందగాడు కాడు అని చెప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుందన్నమాట. ఇది హస్త సాముద్రికంలో గొప్ప విశేషకరమైన ప్రభావం. అలాగే చేతుల్లో మనం చతురస్రాకారపు రేఖ, చతురస్రాకారపు తత్వంతో ఉన్నటువంటి హస్తము మాత్రము వివిధ రంగాలలో అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. దీర్ఘచతురస్రాకారం కలిగినటువంటి హస్తము ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా టెక్నికల్ రంగంలో, ఇంజనీరింగ్ రంగంలో, ఆర్కిటెక్ట్ రంగంలో రాణించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమా అంటోంది శాస్త్రం. మిశ్రమ రంగు, మిశ్రమ తత్వంతో ఉన్నటువంటి హస్తరేఖను చూసినట్లయితే వాళ్ళు జీవితంలో ఆటుపోట్లు అనుభవిస్తూ కొంతకాలానికి కానీ వాళ్ళు లైఫ్ సెటిల్ కాదు సుమా అని చెప్పేసి మిశ్రమ హస్త లక్షణరీత్యా చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఈ బొటన వేలుకున్న ప్రాశస్త్యం అద్వితీయమైందిగా చెప్తారు హస్త సాముద్రికంలో. బొటన వేలు గనక నిటారుగా ఉండి ఇలా వంగి గనక ఉండకపోయినట్లయితే వాళ్ళు ఎవరి మాట వినరు, వాళ్ళ మనోభావాలు వాళ్లకుంటాయి, ఇతరుల మీద ఆధారపడి జీవించే తత్వం ఉండదు, లొంగని మనస్తత్వంతో ఉంటారు అని చెప్పేసి చెప్తారు. బొటనవేలు గురించి చెప్పాలి అంటే చాలా ఉంటుందండి. దీని ఆధారంగానే మనకు నాడీ శాస్త్రం కూడా వచ్చింది. కేవలం ఇక్కడ ఉన్నటువంటి రేఖల్ని ఆధారంగా చేసుకొని పూర్వజన్మలో నువ్వేమిటి, ఈ జన్మలో నువ్వేమిటి, మీ నాన్న పేరేమిటి, మీ తల్లి పేరేమిటి చెప్పే శాస్త్రం మనకి నాడీ శాస్త్రంగా ఇప్పటికీ వైదేశ్వర కోవిల్లో కనిపిస్తుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.